Good morning. సీనియర్ సిటిజన్ వెల్ఫేర్ అసోసియేషను star హాస్పిటల్తో ఒక అవగాహన ఒప్పందాన్ని కుదుర్చుకుంది. దాని సందర్భంగా వీళ్ళు సీనియర్ సిటిజన్ అసోసియేషన్ వాళ్ళందరికీ ఫ్రీగా health camp, two D echo, E C G, blood test, pul pulmonary function test, eye test, dental test ఇవన్నీ చేసేసి తగు సలహాలు ఇస్తున్నారు. తర్వాత అవసరమైనప్పుడు వారిని హాస్పిటల్కి తీసుకెళ్ళి తీసుకెళ్ళి అక్కడ ట్రీట్మెంట్ ఉచిత ఈ వైద్యం చేయించిన తర్వాత మొత్తం బిల్లులో ముప్పై శాతం వరకు తగ్గింపు ఇవ్వడానికి వాళ్ళు ఒప్పుకున్నారు. కాబట్టి ఈ అవగాహన ఒప్పందం సందర్భంగా ఆ, ఇక్కడ ఉచిత మెగా ఆరోగ్య శిబిరాన్ని ఏర్పాటు చేసినారు. ఈ శిబిరాన్ని ఇంతటితోటే కాకుండా ప్రతి మూడు నెలలకు ఒకసారి వచ్చేసి వాళ్ళు చెక్ చేసి, ఇనీషియల్ స్టేజ్లో ఉన్నప్పుడే, ప్రారంభ దశలో ఉన్నప్పుడే దానిని గుర్తించి తగు తగు సలహాలు ఇవ్వడము, తగు వైద్యం చేయడము చేసేసి సీనియర్ సిటిజన్స్ అందరికీ కూడా స్టార్ సమ్మాన్ అనే కార్యక్రమం కింద ఈ వసతిని కల్పిస్తున్నారు. కాబట్టి వారికి ధన్యవాదాలు.
జై శ్రీరామ్.